Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. డైలీ ఇడ్లీ దోశ కాకుండా ఎలాంటి మినపప్పు బియ్యం కడిగి నానబెట్టి కడిగి రుబ్బాల్సిన పని లేకుండా, డీప్ ఫ్రైతో అస్సలు పని లేకుండా చాలా సింపుల్గా 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేయచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా మరమరాలను తీసుకుని వేసుకోండి. మరమరాలు అంటాం, బొరుగులు అంటాం కదా, అవి తీసుకుని వేసుకోండి. ఇప్పుడు అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి, సూజీ రవ్వ అంటాం కదా. అలాగే ఏ కప్పుతో బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా చిక్కటి మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకోండి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. లేదంటే ఫ్రెష్ పెరుగైనా వేసుకోవచ్చు. ఒక కప్పు నిండా చిక్కటి మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకుని ఇవి మూడు కూడా కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకుని గిన్నెకు మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టండి, సరిపోతుంది. ఎక్కువగా నానాల్సిన పని లేదండి. ఒక 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే మరమరాలు అనేవి అలాగే ఉప్మా రవ్వ కూడా పెరుగుని బాగా పీల్చుకుంటుంది. బ్యాటర్ అనేది గట్టిపడింది కదా, దీనిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా నానపెట్టుకున్న మరమరాలని, ఉప్మా రవ్వని, పెరుగుని మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకుని డైరెక్ట్గా ఇలాగే గ్రైండ్ చేయండి. వాటర్ అనేవి అప్పుడే యాడ్ చేయొద్దు. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసిన తర్వాత అదంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఫ్రెండ్స్, డైలీ ఇడ్లీ దోశ పెడుతుంటే పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా, వారి కోసం ఇలా చక్కగా టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా స్నాక్స్ అనేవి బ్రేక్ఫాస్ట్ అనేది చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ అంతా కూడా గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకుని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు కూడా 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని, సన్నగా తరిగిన కొత్తిమీరని, కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ పోయండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయొద్దండి. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. దీనిలోకి క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చండి. క్యాబేజ్ తరుగు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే వాటిని కూడా వేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి పొంగనాల పెనం పెట్టుకోండి. దానిలోకి కొంచెం కొంచెంగా ఆయిల్ని వేయండి. ఎక్కువగా ఆయిల్ పోయాల్సిన పని లేదండి, కొంచెంగా వేస్తే సరిపోతుంది.
ఇలా ప్రతి గుంటలోనూ కూడా కొంచెం కొంచెంగా ఆయిల్ని పోసి మనం గ్రైండ్ చేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుని పెట్టుకున్న పిండిని గరిటెతో కొంచెం కొంచెంగా తీసుకుంటూ అలా ఒక్కొక్క గుంతలోనూ వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా కమ్మగా అనిపిస్తుందండి. మనం పుల్లటి పెరుగు వాడినట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా అన్నిటిలో కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించండి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించినట్లయితేనే పిండంతా కూడా లోపల వరకు బాగా ఉడుకుతుంది. 2 నిమిషాల తర్వాత ఒక్కొక్కటి కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా బాగా మగ్గించి ఉడికించుకుని తీసి ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్తో ఒక్కొక్క గుంటలోనూ కొంచెం కొంచెంగా ఆయిల్ని పోసి కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ పొంగడాలు అనేవి కుక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూసి మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలా మొత్తం అన్నీ కూడా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చక్కగా ఇష్టంగా తింటారు. వీటిని టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ యాడ్ చేసాం కదా, వీటిని డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. చట్నీతో అసలు పని లేదు. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా చక్కగా తినొచ్చండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి.